బోనస్ లైన్ తక్కువ చేయరా బాబులు
తొక్కాడు
అయిపోయింది. వన్ పాయింట్
కోత.
One two three four five six seven eight nine ten.
మే నువ్వు అటు పక్కకు పో.
వెళ్ళాలి ఫస్ట్.
అన్న.
నువ్వు వడ్లే నువ్వు వడ్లే నువ్వు వడ్లే.
కబడ్డీ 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 కబడ్డీ
అమ్మ మేము అలా చేస్తాం. ఏ,
కబడ్డీ అయిపోయింది. బోనస్ లైన్ దొక్కాడా? అలా అనుకుని వచ్చేసి. One two three four five six seven eight nine ten. నాకు పాయింట్ వచ్చింది.
నేను రాలేదు, నేను రాను, వీళ్ళు పంపి
వీళ్ళు పంపి నువ్వు వెళ్ళరా.
వెళ్ళరా, వాళ్ళు చెప్పడం. బోనస్ ఎంత వచ్చి
పట్టుకోండి.
Two three four five out.
అవుట్రా.
నేను కాదురా, నేను మాత్రం కాదు.
సరే మరి పండు బాబు వెళ్ళిపోయింది, నేను వెళ్ళిపోతున్నా.
దమ్ముంటే పట్టుకోరా షెకావత్.
దమ్ముంటే పట్టుకోరు షెకావత్.
పట్టుకుంటే వదిలేస్తా.
సిండికేట్. దమ్ముంటే పట్టుకోరు షెకావత్.
ఉమ్.
అరే మీరు పట్టుకుంటే అన్న నేనే చెప్తున్నా, వీళ్ళు పట్టుకుంటే ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇస్తా, ఫైవ్ రూపీస్.
అరే ఆయన పట్టుకుంటే ఫైవ్ స్టార్ చాక్లెట్ ఇస్తారంట మీ అందరికి.
నిజం చెప్తా.
పట్టు.
అన్న కొడితే వాళ్ళకే పాయింట్, నాలుగు నలుగురికి నాలుగు పాయింట్లు.
ఉమ్. అది కొట్టడంట పోండి.
వచ్చి పట్టుకోండి, five star chocolate.
One two three four five six.
పెట్టేశాడు పెట్టేశాడు. ఈడేంటి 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 అలా దొరుకుతున్నా?
అన్న వీడియో చూపి.